మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనదైన రీతిలో గుర్తింపును సంపాదించుకున్న దర్శకులు చాలామంది ఉన్నారు. కానీ కొంతమందికి మాత్రమే ఇక్కడ చాలా మంచి క్రేజ్ అయితే దక్కుతుంది. ఇక అలాంటి వాళ్లలో Rajamouli ఒకరు. ప్రస్తుతం Rajamouli మహేష్ బాబుతో సినిమా చేస్తున్న విషయానికి మనకు తెలిసిందే. అయితే Rajamouli గతంలో చేసిన విక్రమార్కుడు సినిమాని మొదట Pawan Kalyan చేయాలనుకున్న విషయానికి కూడా మనకు తెలిసిందే. ఇక ఈ సినిమాలో డ్యూయల్ క్యారెక్టర్ లో నటించాల్సి ఉంది. ఇక Rajamouli కూడా భారీ ఎమోషన్స్, ఎలివేషన్స్ తో ఈ సినిమాని తెరకెక్కించాడు. కాబట్టి ఈ సినిమాలో Pawan Kalyan కంటే కూడా Ravi Teja బాగా సెట్ అయ్యాడనే వార్తలు కూడా వినిపించాయి. ఇక ఆ తర్వాత మరోసారి కూడా Rajamouli Pawan Kalyan తో ఒక సినిమా చేయడానికి ప్రణాళికలను రూపొందించుకున్నాడు. ఇక ఈ సినిమా కథలో Pawan Kalyan త్రిబుల్ రోల్ లో నటించే అవకాశమైతే ఉండేదట. ఇక ఆ కథకి Pawan Kalyan కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పటికీ అనుకోని కారణాల వల్ల ఆ సినిమా అనేది పట్టాలైతే ఎక్కలేదని, ఒకవేళ Pawan Kalyan కనుక ఆ సినిమా కనుక చేసి ఉంటే ఆయన కెరియర్ లోనే the best సినిమాకు నిలిచిపోయేదని విజయేంద్ర ప్రసాద్ చెప్పిన మాటలు మరోసారి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ఇంకా ఏది ఏమైనప్పటికీ power star Pawan Kalyan range అనేది అంతకంతకు పెరుగుతూనే వస్తుంది తప్ప తగ్గడం లేదు. ఇక ఇదిలా ఉంటే ఈ సినిమాతో భారీ సక్సెస్ అయితే దక్కేది, కానీ అది వర్కౌట్ అయితే కాలేదు. ఇక మొత్తానికైతే Rajamouli Pawan Kalyan కాంబోలో సినిమా అయితే రాలేదు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.